అంటే మొత్తం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. వాళ్ళు పాపం ఏం చేస్తారు? వాళ్ళకైనా కూడా హాస్పిటల్ నడుపుకోవాలి అంటే వాళ్ళకైనా ఖర్చు అవుతుంది. మరి ఇంతింత బకాయిలు హాస్పిటల్కు పెడితే ఆ హాస్పిటల్ అయినా ఎలా ఫంక్షనింగ్ అవుతాయో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. వాళ్ళైనా ఒక హాస్పిటల్ నడపాలి అంటే వాళ్ళైనా ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే, అంటే వాళ్ళకు వడ్డీలు కూడా పడుతుంటాయి. మరి వీటన్నిటినీ కవర్ చేయకపోతే, బిల్లులు మీరు సక్రమంగా చెల్లించకపోతే ఆ హాస్పిటల్ అన్ని ఎలా సర్వైవ్ అవ్వాలో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. చంద్రబాబు గారు కూటమి సర్కార్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. రెండు వేల కోట్ల రూపాయలు వైసీపీ బకాయిలే అని చెప్పి వాళ్ళ మీద తోసే ప్రయత్నం చేస్తుంది. సరే, వాళ్ళ బుద్ధిహీనత, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి పథకమైనా వాళ్ళు బకాయిలు పెట్టిపోయారు. మరి బకాయిలు పెట్టిపోయి ప్రజలు మీకు అధికారం ఇస్తే మరి మీ బుద్ధి ఎక్కడికి పోయింది? ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పాత బకాయిలు తీర్చాల్సిన బాధ్యత మీది కాదా? ఆరోగ్యశ్రీ అయినా ప్రజల ఆరోగ్యమైనా మీకు ముఖ్యం.